హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు నేను బీరకాయ పాలు పోసి కర్రీ వండుతున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు చేసారు కదండి, వంట స్టార్ట్ చేద్దాం రండి. ఒక గిన్నె పెట్టుకున్నానండి, స్టవ్ వెలిగించి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం కూరకు సరిపడా. పాలు పోసిన కూరలోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి తాలింపులో, అందుకని వెల్లుల్లిపాయలు దంచుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఒక టేబుల్ స్పూను తాలింపు గింజలు వేస్తున్నాను. ఒక ఎండుమిర్చి తుంచేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు సగం వరకు మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకుందాం అండి. ఇవి కేజీ బీరకాయలు కట్ చేసి కడిగి క్లీన్ చేసేసి ముక్కలు కోసుకున్నాను. చేదు చూసుకొని ముక్కలు కోసుకోవాలండి, చేదు అవుతాయి కదా బీరకాయలు కొంచెం. బీరకాయ ముక్కలు వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలండి, తాలింపు అంతా కలిసేటట్టు. మూత పెట్టేసి మగ్గించుకోవాలండి.
ఒకసారి కలుపుకుందాం అండి. వాటర్ వచ్చింది బీరకాయలో నుంచి. ఇప్పటి వరకు నేను ఉప్పు ఏమి వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను ఉప్పు కొంచెం. మొత్తం ఒక స్పూన్ వేసాను నేను. కొంచెం కారం కూడా వేస్తాను, లైట్గా వేసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి నేను. పాలకూరకి కారం తక్కువ వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ అంతే. దీనికి ఒక చిన్న టీ గ్లాసు పాలు పోసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్దండి. బీరకాయ ఊరికినే మగ్గిపోద్ది. ఇప్పుడే మగ్గిపోయింది ఆల్రెడీ. పాలు కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పాలు పోసిన తర్వాత కొంచెం విరిగినట్టుగా అవుతాయండి. అలా విరిగితేనే టేస్ట్ బాగుంటుంది. విరగకుండా ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇలా నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇంకొక 5 నిమిషాలు నూనె పైకి తేలిపోతుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇలా ఉంటే బాగుంటుంది. ఇంకా దగ్గరికి కావాలనుకుంటే దగ్గరకు కూడా పెట్టుకోవచ్చు. ఇలా అయితే అన్నంలోకైనా చపాతీలోకైనా పుల్కాలోకైనా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండి, కుదిరితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది 50% పైనే చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మా ఆయనకి 2 రోజుల నుంచి వీడియో పెట్టట్లేదండి నేను. మా ఆయనకి ఒంట్లో బాగోలేదు, అందుకని హాస్పిటల్కి అటు ఇటు తిరుగుతా వీడియో పెట్టడం కుదరలేదు. ఇక నుంచి వీడియోలు కంటిన్యూగా వస్తాయి. బాయ్ అండి, రేపటి వీడియోలో కలుసుకుందాం.